ఎందుకండి ఆఫ్ చేశారు?
బామా, నీకు నరాల బలహీనతే, పైగా హిస్టీరియా పేషెంట్ కదా, ఎమోషనల్ పిక్చర్స్ చూడొద్దని మీ డాక్టర్ అని చెప్పాడు.
ఏమండి ఏమండి, పాండవులు అడవులకి పోయేదాకా చేస్తానండి.
వాళ్ళ అలవరకు పోయేదాకా నువ్వు చూస్తే నేను పిచ్చి హాస్పిటల్ దాకా పోవాల్సి వస్తుంది. నోరు మూసుకుని రెస్ట్ తీసుకో.
వెళ్ళండి వెళ్ళండి, మీకు ఆఫ్ చేయడం తప్ప ఆన్ చేయడం తెలియదు. ఓరి దురిత కార్య నిర్వహణ దురీన దుష్ట సాంగత్య పారీన దుశ్శాసన, నా గుడ్డలిప్పుతావరా ఎదవా.
అమ్మో, నా చెప్ప పగిలింది, నేను ఎప్పుడు తీయటం లేదే, కడుతున్నా.
ఓరి తుచ్చ కౌరవ బచ్చ, ఏకవస్త్రనైన నన్ను సభకు ఈడ్చుకు వచ్చి వివస్త్రణ చేసి కాదందువా?
అమ్మో
నా భర్త వాయునందనుడు నీ వీపు వాయగొట్టినేనే.
అమ్మో, నా నడుము విరిగింది.
నా భీమసేనుడు ఎక్కడా?
అమ్మో,
నా అర్జునుడు ఎక్కడా?
అయ్యో అయ్యో,
చెప్పు. నకుల సహదేవులారా, నా పతులెక్కడా చెప్పు.
నేనేనే నీ పతిని సన్నాసిని.
నువ్వు నా పతివి కాదు.
చొక్కా పైకెత్తు.
అబ్బో అబ్బో, అయ్యో,
అయ్యో, ఏమైంది నీకు?
జ్వరం వచ్చింది సార్.
నీకు జ్వరం వచ్చిందంటే ప్రపంచంలో ఎవడైనా నమ్ముతాడా? ఇంకేంటి కంప్లైంట్స్?
ఆకలేయట్లేదు సార్.
ఆహా, మహానుభావ, భగవంతుడా, ఎంత మంచి పని చేశావయ్యా. భారతదేశాన్ని నీ భారీ కష్టాల నుంచి కాపాడావా. సరే, నోరు తెరు, నోరు తెరు, నోరు
ఆ ఆ
బావా
తెరు.
ఆ
ఉండవయ్యా, పేషెంట్ చావు బతుకులో ఉంటాను. నోరు తెరు.
బావా, నేను బావా నీ అక్క మొగుణ్ణి సన్నాసిని.
నువ్వా బావా? అక్క ఆరోగ్యం ఎలా ఉంది?
ఏం చెప్పమంటావు బావా, పాండవ వనవాసం సినిమా కేబుల్ టీవీలో చూస్తుంటే దీనికి ద్రౌపది దయ్యం పట్టుకుంది. గుడ్డలు పొదీసుకుని నన్ను పట్టుకుని దుర్యోధన దుశ్శాసన అంటూ పిచ్చ కొట్టుడు కొట్టి తరివేసింది బావా.
కొట్టదయ్యా, అసలు నీకు బుద్ధుందా? నీకు ఎన్నిసార్లు చెప్పాను దానికి ఎమోషనల్ సినిమాలు చూపించొద్దండి. మొన్నటికి మొన్న సతీష్ అక్బాయి సినిమా చూసి పంటరిపడి వెళ్ళిపోయిందా?
భజన చేసుకుంటూ వెళ్ళి తెచ్చుకున్నాను కదా బావా.
తెచ్చుకోవాలి కదయ్యా. మొన్న ఏం చేసింది? కర్తవ్య సినిమా చూసి నేనే విజయశాంతిని ఈ లాఠీ తీసుకుని నీ డ్రెస్ వేసుకుని వీధిలో పడిందా? పడిందా?
పునరీకాక్ష ఇలా తన్నులు తింటూ తెచ్చుకున్నాను కదా బావా.
తెచ్చుకోవాలయ్యా. ఎవడి కోసం తెచ్చుకుంటావు? నువ్వు నోట్లోంచి థర్మామీటర్ తీకు. అసలు నీకు బుద్ధి ఉందా? దానికి కేబుల్ టీవీ కనెక్షన్ ఎందుకు ఇచ్చావు?
ముద్దు ముచ్చట్లు ఎలాగూ లేవు, కనీసం కేబుల్ కనెక్షన్ అన్నా ఇప్పించమని ఏడుస్తుంటే ఇప్పించాను. ఎమోషనల్ సీన్స్ చూడద్దే అని మొత్తుకుంటే చూసింది. ఇప్పుడు పంచపాండవులు కావాలని పట్టుబట్టి కూర్చుంది. స్వయంగా దానికి ఐదుగురు మొగుళ్ళు నేనెక్కడ దారు.
తెచ్చి చూపించకపోతే దాని పిచ్చి ముదురుతుంది. ఎలాగైనా సరే పాండవులు లాంటి వాళ్ళని పట్టుకొస్తే తప్ప దాని రోగం నయం అవ్వదు.
సార్, థర్మామీటర్ తీస్తారా?
ఏది మింగావా?
చెవిలో పెట్టారు సార్.
చెవులో పెట్టానా? Very good. దాన్ని తీసి ఎక్కడో చోట పెట్టుకుని ఆ గదిలో పడుకోపో.
వంట చేసేటప్పుడు నిన్ను నగలెందుకక్క?
పుట్టిన దగ్గర నుంచి శుక్రవారం పూట ఒంటి నిండా నగలు పెట్టుకోవడం మాకు అలవాటు. కొంచెం కూర కలుపు.
హలో నాయుడు గురు, మీ ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్.
ఏదన్నయ్య నాకు చూపించవా? అయ్యయ్యో, ఈ ఫోటోలో నా కూతురేది?
ఇందులో మిస్ అయినా నేను చిన్న మావయ్య సెపరేట్ గా దిగిన ఫోటో ఉందమ్మా, చూడు.
ఏమండి ఏమండి ఈ ఫొటోస్ చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఏమండి, నీ బుర్రని ఏవో పురుగులు తొలుస్తున్నట్టు అనిపిస్తోంది.
అది కాదండి, మీరు ఒకసారి మా పెద్దని.
చూడు, మీ అన్నయ్యకి ఎవరికి ఎప్పుడు ఏం చేయాలో బాగా తెలుసు, ఆయన మనమేం చెప్పక్కర్లేదు.
అవి వడియాలు, ఇది ఆవకాయ పచ్చడి.
ఆంధ్ర పిత్త నెవర్, వద్దు వద్దు వద్దు, I will not take this, never never never, వద్దు.
పర్వాలేదు my friend, నెలకోసారి తిను. మంట నషాలానికి ఎక్కగానే ఈ నాయుడు గారి కుటుంబం గుర్తుకొస్తుంది.
Yeah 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 okay my friend, నీకు అమెరికాలో కంప్యూటర్ ట్రైనింగ్ సీట్ కోసం నేను ట్రై చేస్తాను. నమస్తే నాయుడు గారు.
నమస్కారం.
నమస్తే అమ్మా.
చంద్రం, నువ్వు కూడా ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి సాగనంపరా.
అలాగే అన్నయ్య, కమా.
Thank you.
ఇలాంటి విషయాల్లో మగవాళ్ళని సలహాలు అడగకూడదు వదినా, మనమే దూసుకుపోవాలి. ఎలాగో చంద్రం చదువు పూర్తయిపోయింది కదా, రేపు డిగ్రీ తీసుకొచ్చే రోజున పురోహితుని పిలిపించి ముహూర్తం పెట్టించాయి, పనైపోతుంది.
అయ్యా, ఒక్కసారి ఈ పేపర్ చూడండి.
అంత విశేషం ఏమిటండి?
ఇదిగో, ఇతను గుర్తుపట్టారా మీరు?
భక్తవత్సలం.
ఆ పద్దెనిమిదేళ్ల క్రితం ఊరు విడిచి వెళ్లిపోయిన మీ ప్రాణ స్నేహితుడు. ఆ పైన ఉన్నది ఆయన కూతురు. అమెరికాలో చదివి ఇండియా వస్తోంది. భక్తవత్సలం గారు ఊరు వదిలి వెళ్ళిపోయిన రోజు నాకింకా జ్ఞాపకం ఉందయ్యా.
ఇన్స్పెక్టర్ గారు, మీకు దండం పెడతాను, ఆయన్ని కాపాడండి.
ఆగండి ఆగండి, అతను అరెస్ట్ చేయండి.
బోగస్ చిట్ ఫండ్ కంపెనీ పెట్టి మా డబ్బు దోచుకున్నాడండి. మా డబ్బు మాకు ఇప్పించండి. డబ్బు ఎలాగో రాదు, కాళ్ళు చేతులు విరగొట్టండి.
ఆగండి ఆగండి ఆగండి. ఇన్స్పెక్టర్ గారు,
నాయుడు గారు, ఇది చీటింగ్ కేసు అండి.
వాళ్ళ డబ్బు ఎంత?
అందరిది కలిసి ఐదు లక్షలండి.
దీక్షితులు గారు, ఐదు లక్షల వాళ్ళకి పంచండి.
అయ్యా, రండి అయ్యా, మీరంతా ఇటు రండి.
నాయుడు గారు,
ముందు నా స్నేహితుల సంఖ్యలు తీయండి.
నాయుడు, నాయుడు,
స్నేహితుడు ఉండాల్సిన స్థానం అది కాదురా, ఇది. ఒరే భక్త, మగవాడు ఇంటికొస్తే అమ్మ కడుపు వెతుకుతుంది, భార్య జేబు వెతుకుతుంది, స్నేహితుడు కళ్ళు వెతుకుతాడు. ఆ కంటిలో కష్టం ఉందో సుఖం ఉందో వాడు చెప్పడు, అనే తెలుసుకుని సహాయం చేయాలి. అదేరా నిజమైన స్నేహం.
ఇంత అవమానం జరిగాక ఈ ఊళ్ళో బతకలేను. ఊరు బయట ఉన్న నీ పొలంలో పెదపాలేరుగా ఉంటాను.
చచ్చా, నీకా కర్మ ఏమిట్రా? దీక్షితులు గారు, ఈ డబ్బుతో మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టు.
మా అయ్యగారు నిండు మనసుతో ఇచ్చారు. ఈసారి మీకు లాభాలు బాగా వస్తాయిలేండి.
నీ నోటి చలవన కలిసొచ్చి నేను కోటీశ్వరుడైతే నా చిట్టి తల్లిని నాయుడు గారింటి కోడలుగా చేస్తానయ్యా.
తదాస్తు తదాస్తు.
అయ్యా, మీరు చేసిన సాయం గుర్తొచ్చిందా?
సాయం కాదు, స్నేహం గుర్తుకొచ్చింది. చేసిన సాయం వల్ల స్నేహితుడు బాగుపడ్డందుకు మనసు ఆనందపడుతుంది.
ఎలాగూ మన చంద్రంబాబు ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నాడు, ఆ పిల్ల ఫారెన్లోనే ఉంటుంది కనుక ఇద్దరికీ పెళ్లి చేసేస్తే నాయుడు గారి కుటుంబ ఖ్యాతి అమెరికా దాకా చేరుతుంది.
My dear friends, ఈరోజు నా ఏకైక కుమార్తె,
నా మేనగోడలు సౌండ్ బాగుందా లేదో అని.
Shut up, నా ఏకైక కుమార్తె కీర్తి పుట్టినరోజు.
Thank you.
అయ్యా, మనం అడుగెట్టింది ఇంట్లోనా ఇంద్రభవనంలోనా?
దీక్షితులు గారు, ఆ రోజు మీరు అన్నట్టు కోట్లు సంపాదించినట్టున్నాడు.
అయ్యా
ఆ here comes Keerthi, give her big hand.
అయ్యా, ఈ అమ్మాయి మన ఇంటి కోడలైతే కరెంట్ అక్కర్లేదండి, థౌజండ్ క్యాండిల్ బల్బులా వెలుగుతుంది.
Hi ma'am. Hi dad.
Ramma.
బావా, ముందు ఓదాలా కొయ్యాలా?
ఎక్కువ తక్కువ మాట్లాడితే ముందు నిన్ను గోస్తాడు. జర ముయ్యుండ్రి. ఆ పిల్లొచ్చిన సంధి చూస్తున్నా, ఓ తెగరెచ్చిపోతున్నావు.
అయ్యా, తమన్ని గుర్తుపట్టినట్టు లేదండి.
ఫ్రెండ్స్ అందరూ దగ్గరగా. కృష్ణనాయుడు ఎన్నేళ్ళ కలుసుకున్నావు నాయుడు. రాయ్ బాబులు, ఆ మైకిలా తీసుకురా.
బావా
ఫుల్ సౌండ్ లో చెప్పాలి నా స్నేహితుడి గురించి. డియర్ ఫ్రెండ్స్, కృష్ణమనాయుడు నేను ఒకే ఊళ్ళో ఒకే కంచంలో తిని పెరిగిన స్నేహితులు. పక్క పక్క ఇల్లు. You see, చిన్నతనంలో మేమిద్దరం గోలీకాయలు ఆడుకున్నామంటే నమ్మండి. ఈ రోజున నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడంటే I am very very happy. Come on రానాయుడు.
నమస్కారం అండి.
నమస్కారం.
అమ్మాయి, ఇక దీపాలు
అయ్యా, దీపాలు ఆర్పే ముందు దీపం వెలిగించే కోరిక ఒకటి కోరడానికి మా నాయుడు గారు ఇక్కడికి వచ్చారు. అది విని
ఓ ఎస్, ఎనీ ఫైనాన్షియల్ ప్రాబ్లం? ఎన్ని కోట్లు కావాలి చెప్పు నాయుడు.
చచ్చా, ఆర్థికంగా నాకు లోటేమిటిరా? మన స్నేహం చిరకాలంగా నిలిచిపోవడానికి మా తమ్ముడు చంద్రానికి మీ అమ్మాయి కీర్తినిచ్చి పెళ్లి చేసే విషయం మాట్లాడడానికి వచ్చాను.
What? నా కూతురుతో నీ తమ్ముడికి పెళ్ళే?
ఏ మ్యాన్, ఫేసుడు తిప్పు. ఏ ఊరు మంది?
నువ్వు చిన్నపిల్లవమ్మా.
ఎయిటీన్ నుండి నైన్టీన్త్ బర్త్డే చేసుకుంటున్నాను, నేను చిన్న పిల్లనా? షిట్, అడగడానికి కూడా అర్హత కావాలి. అమెరికాలో చదువుకుని వచ్చిన నన్ను నీ ఇంటి కోడలుగా రమ్మంటావా?
కీర్తి, నీకేం తెలుసు ఆయన గురించి మాట్లాడుతున్నావే? ఆయన ఎవరనుకుంటున్నావు?
నీకు తెలీదమ్మా, ఇలాంటి వాళ్ళు ఇండియాలో చాలా మంది ఉంటారు. ఎవరైనా ఫారెన్ నుంచి మనీ సంపాదించుకుని వస్తే చాలు, ఇలాంటి బేవర్స్ గాళ్ళంతా మీ మదర్ రిలేషన్, మీ ఫాదర్ రిలేషన్, మీ గ్రాండ్ ఫాదర్ రిలేషన్ అనుకుంటూ ఎర్ర బస్ ఎక్కు వచ్చేస్తారు.
అంత మాట అనకమ్మా, ఆయన కృష్ణాపురం మండలానికి దేవుడమ్మా.
సో what, విశ్వాసం చూపించే కుక్కల స్థానం వీధి గేటు దగ్గర, బెడ్రూమ్ లో కాదు.
ఆ మాటకొస్తే మీ నాన్నే ఒకప్పుడే నాయుడు గారి దగ్గర కుక్కలాగే కాళ్ళ మీద పడి సాయం పొందాడు.
ఇడియట్, మా డాడీని డాగ్ అంటావా నిన్ను?
కీర్తి! భక్తవత్సలం, తండ్రి లాంటి మనిషిని చెప్పుతో కొట్టినందుకు నీ కూతురు క్షమాపణ చెప్పమను.
ఎందుకు చెప్పాలి? ఈ ఫంక్షన్కి రమ్మని నిన్ను నేను పిలిచానా? నా కూతుర్ని నీ ఇంటి కోడల్ని చేస్తానని వాగ్దానం చేశానా?
చేశావు.
చెయ్యలేదు.
ఏమండి, ఆ రోజు మీరు
నార్మల్ న్యూయార్క్ లో మన బంధువుల అబ్బాయి రాకేష్ తో త్వరలో దాని పెళ్లి జరిపించబోతున్నాను. వాడు కోటీశ్వరుడి బిడ్డ, ఇలాంటి ముతక పంచిన వాడి తమ్ముడు కాదు.
భక్తవత్సలం, పద్దెనిమిదేళ్ల క్రితం నువ్వే వాగ్దానం చేసి ఎప్పుడూ మాట తప్పుతావా?
పద్దెనిమిది నిమిషాల క్రితం జరిగిన విషయమే గుర్తుండనంత బిజీ మెగా పారిశ్రామికవేత్త నేను. ఏ పద్దెనిమిదేళ్ళ నాటి విషయం నాకే గుర్తుంటుంది.
హే భక్తవత్సలం, అన్నం తినకపోతే చస్తాం, నీళ్లు తాగకపోతే చస్తాం, గాలి పీల్చకపోతే చస్తాం, కానీ అధర్మం చేసి మాత్రం చావుకురా. చచ్చిన తర్వాత కూడా చస్తూనే ఉంటావు.
కోట్లాస్తిని కాజేయాలనే దురాశతో నోటికొచ్చినట్టు మాట్లాడకు. మర్యాదగా పో బయటికి.
పెడతాను. నీ కూతురు ఆయన కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పిన తర్వాత
అమ్మ కీర్తి, ఆయన క్షమాపణ చెప్పమ్మా.
చెప్పదు, చెప్పింది చూద్దాం.
చెప్పిస్తా.
నాయుడు, నాయుడు,
కాళ్ళు పట్టుకున్న చేతులతో మా నాయుడు గారి కాళ్ళు పట్టుకుంటావా నువ్వు?
కమిషనర్ గారు, ఇంకా చూస్తారండి, అరెస్ట్ చేయండి.
Inspector, stop it.
అయ్యా. రే భక్తవత్సలం, పాప పుణ్యాలు స్వర్గ నరకాలు ఎక్కడో లేవురా, ఇక్కడే ఉన్నాయి. ఆ రోజు స్నేహితుడు కళ్ళల్లో చూస్తాడన్నాను, ఈనాడు అదే కళ్ళలో నువ్వు పొడిచావు. అనుభవిస్తావురా.
ఏయ్ కంట్రీ మ్యాన్, మా ఫంక్షన్ అంతా స్పాయిల్ చేసిన చాలక ఇంకా శాపనార్థాలు పెడుతున్నావా? ఉప్పు కారం తినేవాడివైతే మళ్ళీ మా గేట్ లోపల అడుగు పెట్టొద్దు. Get out.
మళ్ళీ చెట్ల కింద పేకాటాడావా సెల్లో దోషేస్తా. నీ అమ్మ ఫేస్ చూసి వదిలేస్తున్నా.
ఫేస్ చూసి కదలే సార్, కాసు చూసి. ఓ thanks మాత వదిలించినందుకు. ఇదేమిట ఇంత బక్క చిక్కిపోయావు? ఈజీగా వచ్చేసింది గాజు.
ఒరే ఆ గాజుటి.
అమ్మా పేక పిలుస్తోంది, నేను బైకులో వెళ్తా, నువ్వు బస్సులో వచ్చేయి. వస్తా.
ఒరే ఒరే
అమ్మో నా టైర్లే బద్దలయ్యాయి రోయ్.
నన్ను క్షమించండి నాయుడు గారు, ఆ వెధవ పేపర్ మీకు చూపించకుండా ఉండాల్సింది.
అంజుబాబు,
ఏమ్మా ఆ వచ్చిందే.
ఆఖరి బస్సు వచ్చేసిందా? మా బావగారు ఏమైనా బస్ దిగారా?
ఆయన ఏమన్నా పసిపిల్లాడేటమ్మా బస్ దిగితే ఇంటికి రాపోవడానికి? భలే వారమ్మా.
రోగం కుదిరింది. ఈవిడ గారికే మహా అభిమానం ఉన్నట్టు ఫోజు, సిగ్గుండాలి.
ఎవరికే?
ఇంకెవరు, మీ మరదలకి.
నార్మల్
మీకు తెలిసింది డైలాగ్ ఒక్కటేగా.
నువ్వెంత జామీన్ ఇచ్చినా వదలలేను. ఎస్పీ గారు ఖచ్చితంగా రిలీజ్ చేయొద్దని చెప్పారు.
ఆయన ఈ పరగణాకే పెద్ద మనిషి అండి.
ఆయన్ని మూయించిన ఆయన ఈ రాష్ట్రంలోకెల్లా డబ్బున్న మనిషి, దానికేం చెప్తా?
బాబాబు, ఆయన ఎలాగైనా వదిలేయండి.
చూడమ్మా, నా పేరు సన్నాసి. సన్నాసి పనులు చేయటం నాకు అలవాటు. సన్నాసి పనులు చేసే వయసులోనా నువ్వు లేవు. ఒక కన్ను కన్ను కాదు, ఒక గాజు గాజు కాదు.
తీసుకోండి.
ఇదిగో హెడ్, నీకు తలకాయ లేదయ్యా. పెద్ద మనుషులు సెల్లో వేస్తావా? వదిలిపెట్టు, వదిలిపెట్టు.
సీతమ్మా, మా నాన్నగారి మీద నీకెంత అభిమానం ఉందో రుజువు చేసుకున్నావు. పోయే ముందు నేను రుణం తీర్చుకుంటాను.
అత్తయ్య, బావగారు వస్తున్నారు. అత్తయ్య, బావగారు వస్తున్నారు.
నాయుడు, బాబు, దీక్షితులు గారు, ఏమైందండి?
అన్నయ్య,
దీక్షితుల వారు,
ఇదేమిటి తలరా స్నానం చేస్తున్నారు? ఎవరైనా చచ్చిపోయారా?
ఆయన ఆత్మాభిమానం చచ్చిపోయిందమ్మా.
అయ్యో, చెయ్యి కాలుతుంది.
ఆయన తెలీదా? తెలిసి ఎందుకు చేస్తున్నారో?
పాపాత్ముడికి ఆ చేత్తో సాయం చేసినందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి.
ఉప్పు కారం తినేవాడివైతే మళ్ళీ మా గేట్ లోపల అడుగు పెట్టొద్దు. Get out.
Naidu, ఏమైందయ్యా?
రేపటి నుంచి ఉప్పు కారం లేకుండా నాకు కూరలు చేయించమ్మా.
బీపీ నాన్నయ్య, ఏ డాక్టర్ చెప్పాడు? మళ్ళీ టెస్టులు చేయించడం మంచిదేమో.
అక్కర్లేదు. మనసు చేసిన తప్పుకి శరీరానికి శిక్ష వేయాలి, శరీరం చేసిన తప్పుకి మనస్సుకి శిక్ష వేయాలి. చెప్పింది చేయండి. ఏమిటమ్మా?
కాలిందిగా బావగారు, వెన్న రాస్తే నెమ్మదిస్తుందని.
చల్లారేమంట కాదమ్మా, వెళ్ళి పడుకో. వెళ్ళమ్మా, వెళ్ళు.
ఓ,
ఒరే ఒరే, అయ్యేందుకురా పగలగొడతావు? నా తలకాయ పగలగొట్టి చస్తాను.
నిన్నెందుకు చంపుతానే? నేను పెదనాయుడు కొడుకన్న రహస్యం నీ నోటితో చెప్పే వరకు నిన్ను నేను చంపాను. ఇలా నోరు మూసుకొని ఉండబట్టే నేను ఈ ఇంటిలో వేస్ట్ కార్డులా పడున్నాను. అదే నలుగురిలో నేను పెదనాయుడు గారి ఉంపుడుగత్తెను, వీడు ఆయనకే పుట్టాడు, అందుకే కృష్ణమనాయుడు నన్ను వీణ్ణి తీసుకొచ్చి ఈ ఇంటిలో పెట్టి పోషిస్తున్నాడు అని చెబితే నేనా ఇంటిలో లైఫ్ కార్డునైపోతా. ఆ ఇంటిలోను ఆ ఆస్తిలోను వాటా కట్టేస్తా.
చెప్పన్రా.
చెప్పిస్తానే పిచ్చి మాత.
రోజు రోజుకి ఆ నాయుడింటి పరువు తీస్తుంటే నువ్వు చూడలేక చెబుతావు. ఈ రోజు ఆ ఫ్యామిలీ పరువు గోడల మీదకెక్కుతుంది. సొమ్ము ఖర్చు పెట్టి రాత్రంతా కష్టపడి రాయించాను బే.
కామేశ్వరరావు, వయస్సులో చిన్నవాడివైనా నీకు చేతులెత్తి దండం పెడతాను. నాయుడు గారి పరువు ఇలా గోడల మీద రాయటం ధర్మం కదయ్యా.
ఆహా, స్టేషన్ పాలవటం ధర్మమా?
కామేశ్వరరావు, అది కదా.
రాయ్, నాయుడు గారింటిని ఉడ్చే చీపురు కట్ట విలువ చేయవరా నువ్వు?
నాతో పెట్టుకోకు, మూత కార్డు అయిపోతావు.
మూత కార్డుని కాదురా, నీ నోరు మూయించే కార్డునవుతాను. ఏ చేతులతో ఆ మహానుభావుడి మీద తప్పుడు రాతలు రాశావో ఆ చేతులతోనే తుడిపిస్తాను. సున్నంతో కాదు, నీ నెత్తురుతో.
అయ్యా అయ్యా, ఘోరం జరిగిపోతుంది. మన చంద్రంబాబు ఆ కామేశ్వరరావు రోడ్డు మీద కొట్టుకుంటున్నారు. మీరు తొందరగా రావాలయ్యా.
అమ్ముడు
వదలనయ్యా, నీ మీద చండాలపు రాతలు రాసిన వీడి చేతులు విరిచేస్తాను.
చంద్రం ఆగు.
దరిద్రపు కోతలు కూసిన వీడి నాలుక తెగ్గోస్తాను.
అమ్ముడు, నేను అరెస్ట్ అయిన మాట నిజం.
ఇంత అవమానం జరిగాక ఎలా తిరిగొచ్చావన్నయ్యా?
చంద్రం, రాత్రి వరకు ఈ అవమానం నా ఒక్కడికే పరిమితం.
ఈ రోజు ఊరంతా తెలిసింది, ఇంకా ముందుకు పోతే రాష్ట్రం అంతా తెలుస్తుంది.
అయ్యా, ఇంట్లో అందరూ నా కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు. అద్భుతమైన ముహూర్తంతో వచ్చేశా.
ముహూర్తమా? దేనికి?
పెళ్లికి.
ఎవరి పెళ్లికి?
మీకు హేమకు పెళ్ళని.
ఎవరు చెప్పారు?
నేనే కబురు చేశానన్నయ్య. తమ్ముడు చదువు పూర్తి చేసుకొచ్చాడు కదా, ఇద్దరూ ఈడు జోడు బాగుంటుందని, నీ మనసులో మరో ఆలోచన ఉందని, ఆ భక్తవత్సలం కూతురికి ఇవ్వాలనుకుంటున్నావని నిజంగా నాకు తెలియదు. నీకిష్టమైతే అమ్మాయితోనే ఈ పెళ్లి జరిపించు.
అక్కయ్య, అన్నయ్య పరువు తీసిన భక్తవత్సలానికి బుద్ధి చెప్పందే, ఎగతాళి చేసిన కీర్తిని అపకీర్తి పాలు చేయందే ఈ ఇంట్లో ఏ శుభకార్యం జరగదు.
చంద్రం,
నన్ను క్షమించన్నయ్య, ఈ ఒక్క విషయంలో బ్రహ్మనాయుడిని ఎదిరించిన బాలచంద్రుడు అనుకో.
అయ్యా బాబోయ్, దీన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడో గాని అన్నం తిని బతకక్కర్లేదు, అందం తిని బతికేస్తాడు. నువ్వు సాగర కన్య, నేను సాహస వీరుడు. ఆ శ్రీకృష్ణుడు గోపికల బట్టలు గోల్మాల్ చేసినట్టు నీ బట్టలు నేను గోల్మాల్ చేస్తే అయ్యా బాబోయ్, నీకింకా లైఫ్ లాంగ్ బికినీయే. ఆ ఇందులో నా బికినీ పాప డ్రెస్ ఏదబ్బా?
నీ కుడి పక్కనుంది.
Thank you. ఆ కుడి పక్కనుంది అని ఎడం పక్క నుంచి సలహా ఇచ్చింది ఎవరబ్బా?